హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మనం వాసుదేవానంద సరస్వతి స్వామి గారి ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు స్మరించుకుంటున్నాం అన్నమాట. అలాగే ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి లీల, స్వామివారు ఎప్పుడు ఒక్కొక్కసారి గరుడేశ్వర్ వెళ్తూ ఉండేవారనమాట. ఒకసారి అలా గరుడేశ్వర్ వెళ్ళినప్పుడు వేదశాస్త్రాలన్నీ చదువుకున్నటువంటి శ్రీ మాధవరావు పరంజపే అనేటువంటి ఒక పండితుడు నర్మదా పరిక్రమ చేస్తూ గరుడేశ్వర్లో స్వామివారి దగ్గర 3 రోజులు ఉన్నారన్నమాట. స్వామివారి దర్శనం కోసం వచ్చినప్పుడు స్వామివారు అతనికి కొద్దిగా బియ్యం ఇవ్వగా అది ప్రసాదంగా స్వీకరించి ఒక చిన్న పొట్లంలాగా కట్టుకొని తన జోలలో పెట్టుకున్నారు. అదా స్వామివారి ద్వారా ఇవ్వబడినటువంటి ఆ బియ్యము అతని దగ్గర అలా అక్షయంలాగా సంవత్సర కాలం పాటు అది అక్షయంలాగా వారు జోలలో చేపెట్టి తీస్తూనే ఉన్నారనమాట. అలాగే వారితో సమూహంతో పాటు వచ్చిన అప్పుడప్పుడు 5 మంది నుంచి 10 మంది దాకా భక్తులు ఉన్నప్పుడు నర్మదా పరిక్రమలో వారికి కూడా అదే జోలలో నుంచి బియ్యం తీసి ఉండి పెడుతూ ఉండేవారు అనమాట. అలా తనతో ఉన్న భక్తులు ఎప్పటికీ అన్నానికి లోటు రాకుండా వారు నర్మదా పరిక్రమ సంపూర్ణంగా వాసుదేవానంద సరస్వతి స్వామి వారి అనుగ్రహంతో లోటు లేకుండా జరిపారనమాట. అలాగే ఒకసారి మాధవరావు గారి సేవకులు కొంతమంది వారికి తెలియకుండానే ఆ బియ్యం కూడా కలిపేసి ఒకసారి ప్రసాదం చేశారన్నమాట. ఆ పొట్లం మొత్తం ఖాళీ చేసి ప్రసాదం చేయటంతో అక్కడితో వారికి ఆ జోలలో నుంచి బియ్యం రావడం అనేది ఆగిపోయింది. అలాగే వాసుదేవానంద సరస్వతి స్వామి గారు ఇది ఎలా జరిగింది అని అడిగినప్పుడు రిద్ధి సిద్ధి మహిమ ఇది అంటూ చెప్పి, మహిమకి భగవంతుడికి కృతజ్ఞతతో ఉండాలి కానీ ఈ మహిమనే అంటిపెట్టుకొని ఉండకూడదు. ఇలాంటి దత్తాత్రేయ స్వామి కృప అందరికీ కలుగుతుంది కాబట్టి అందరూ దత్తాత్రేయ స్వామిని సేవించి స్మరించి పారాయణ పూజనల ద్వారా స్వామివారిని సాధన చేసుకుంటూ ఇలాంటి అనుగ్రహం ఎవరైనా పొందొచ్చు అంటూ స్వామివారు ఆ తర్వాత ఈ విషయాల మీద పెద్దగా మాట్లాడడానికి ఇష్టపడలేదన్నమాట. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు చేసినటువంటి వాసుదేవానంద సరస్వతి స్వామి గారు నిరంతరం తన బిడ్డల్ని ఎలా కాపాడుతూ ఉంటారనే దానికి ఇదొక ప్రముఖమైనటువంటి ఉదాహరణ అన్నమాట. వాసుదేవానంద సరస్వతి స్వామి గారి లీలలు తరచూ మనం స్మరించుకుంటూనే ఉందాము. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.